అవును నాకు అర్థం కాలేదు ఆస్తులు అమ్ముకునే బ్యాడ్ పొజిషన్ లో ఉంటే దుబాయ్ ఎలా వెళ్తారో నాకు లాజిక్ అర్థం దుబాయ్ ఏదో కాలేదు పల్లెటూరు అదే కదా సింపుల్ రిచ్ బాధపడతారు కూడా రిచ్ గిట్టను కూడా రిచ్గా వెళ్ళారు వంశీకర్ అన్న ఇది మైక్ పట్టుకొని మీరు మళ్ళీ సినిమా అడగరు సినిమా చూడమని అడగం అందుకని మైక్ లేకుండా ఇప్పుడు అడిగేద్దాం అలా ఏమన్నా సో అదే ఆ రోజు కొంచెం ఎక్సైట్ అయ్యాను నేను ఎక్సైట్ బాగా ఎక్సైట్ బాగా ఎక్సైట్ అది సరే ఇక లేదు అవునా తప్పులు చేయకుండా ఉంటాము మనుషులు రాకపోతే చెప్తా తప్పులు చేయకుండా ఉండం కదా తప్పు జరిగింది ఏం చేస్తాం చెప్పు ఇప్పుడు ఇప్పుడు నేనైనా ఎన్టీఆర్ గారు అయినా ఇప్పుడు ఒక ఆదిత్య చోప్రా అని ఒక పెద్ద మనిషిని యశ్వరాజ్ నమ్మాము ఇప్పుడు అందరూ తప్పులు చేస్తారు కదా వాళ్ళ సైడ్ తప్పు జరిగింది మనం మనం దొరికాము నైంది ఇప్పుడు మై మేము ఇప్పుడు మేము తీసిన సినిమా కాదు కదా మేము ఎలా కానీ వాళ్ళని నమ్మాము పెద్ద మనిషి ఇండియాలోనే బిగ్గెస్ ప్రొడ్యూసర్ ఆయన నమ్మాము మిస్ఫేర్ అయ్యింది ఏం చేస్తుందని చేసుకున్నారు పడ్డాం అంతే కానీ అన్నం మీరు దొరకాలని చాలా మంది ట్రై చేస్తుంటున్నారు వాళ్ళకి ఖుషి ఇచ్చి లాస్ట్కి మళ్ళీ లోవర్లే సెట్ చేసి వాళ్ళే మన సినిమా మనం తీసిన సినిమా కానీ బయట సినిమాతో దొరికాము హ్యాపీ ఇంకా అని ఫస్ట్ ఫస్ట్ మాస్ మహారాజా టైటిల్